Hello friends, welcome to our channel Nikshiptha Kitchen. ఈరోజు ఒక Special Recipe తో మీ ముందుకు వచ్చేసా. అదేంటంటే మనందరి all time favourite fish curry. Fish curry చేసేటప్పుడు ఒక్కోసారి పులుపు ఎక్కువ అవుతుంది లేదా కారం ఎక్కువ అవుతుంది కదండి. అలా కాకుండా ఈరోజు అన్నీ పర్ఫెక్ట్గా ఎలా కుదరాలో నేను చూపిస్తాను. నాన్ వెజ్లో హెల్దీ వంటకం అంటే ముందుగా అందరికీ గుర్తొచ్చేది Fish Curry నే. మార్కెట్లో ఎంత క్లీన్ చేసి తీసుకొచ్చుకున్నప్పటికీ ఇలా బ్లాక్గా వేస్టేజ్ అనేది ఉంటుంది కదా. ఒక్కసారి ఇంటికి వచ్చాక మళ్ళీ సాల్ట్, హాఫ్ లెమన్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా ఈ ముక్కలకి వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్, వెల్లుల్లి, అల్లం పేస్ట్, వన్ స్పూన్ ఆయిల్ వేసి మంచిగా పట్టనిచ్చి ఒక థర్టీ మినిట్స్ పక్కన ఉంచేసేయాలి. ఆ తర్వాత రెండు పచ్చిమిర్చి తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మెంతులు వేసుకొని ఇలా డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అందులోనే వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్ ముక్కలు వేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి చల్లారాక మిక్సీలో వేసుకొని ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. అందులోనే ఇందాక వేయించుకున్న ఆనియన్ని కూడా వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నాలుగు పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా వేసుకొని ఒక్కసారిగా కలుపుకోవాలి. తర్వాత వన్ స్పూన్ పసుపు వేసుకొని ఒక్కసారి కలపాలి. వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆయిల్లో ఇలా ఉడకనివ్వాలి ఉప్పు కారం అనేది. ఇలా ఉడికించిన తర్వాత ఇందాక పక్కన పెట్టుకున్నటువంటి పీసెస్ని ఇందులో వేసుకొని మసాలా అంతా Fish ముక్కలకి బాగా పట్టనివ్వాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్ లేదా లో ఫ్లేమ్లో పెట్టుకొని మసాలా అంతా ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి. ఇక్కడ హండ్రెడ్ గ్రామ్ చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒక్కసారిగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి అలా ఉడకనివ్వాలి. తర్వాత గరిట మధ్యలో పెట్టి ముక్కలకు తాకకుండా మెల్లిగా కలుపుకోవాలి. Fish పీస్ అనేది సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి మెల్లిమెల్లిగా కలుపుతూ ఇలా బబుల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. గ్రేవీ దగ్గర పడిన తర్వాత వన్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ పైనే ఉంచేసేయాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే Fish Curry రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.